ఆయన గెలుపు కోసమా రాష్ట్రం కోసం అనేది పక్కన పెడితే అది సాహసమా ఒక పాయింట్. లేదంటే మొన్న లోకేష్ గారు అడిగినట్టు ఈ నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యే పనికిరాడు అని ఇంకో నియోజకవర్గంలో పెట్టి అదే ఎమ్మెల్యే అక్కడ పనికొస్తాడు అనడం, ఆ కాన్సెప్ట్ ఏంటి?
అది వాళ్ళ పార్టీ వాళ్ళని అడిగి ఉండాల్సిందే. ఆనంద్ బాబు నిన్ను జవహర్ను లేకపోతే ఆవిడ పేరేంటి అనితను పెట్టుకున్నప్పుడు అని ఉండాల్సిందే, అది కనుక్కుని ఉండాల్సిందే ప్రాక్టికల్గా.
ఉమ్. అనితన ఉమ్, బాబు గారు ఉమ్, ఉమ్.
ఇక్కడ jagan చేస్తున్న దాంట్లో స్థానిక నాయకుల మీద అసంతృప్తి ఉన్నటువంటి వాళ్ళు సంబంధించిన సంఖ్య స్వల్పం, అది పదిహేనో ఇరవయో ఉన్నట్టుంది. మిగతాదంతా ఏంటి, సామాజిక సమీకరణాలు ఇక్కడ మేజర్.
ఉమ్, మెయిన్ అదే. ఉమ్,
ఇది ఎన్నికలు అనేది మనకి రొటీన్గా ఓటేసి వచ్చేవాళ్ళం.
ఉమ్,
రాజకీయ పార్టీలకి చావోరేవో లాంటిది ఒక యుద్ధం.
ఉమ్, ఉమ్,
యుద్ధంలో అన్ని దళాలని కలుపుకుంటారు కానీ మన దగ్గర గుర్రాలు ఉన్నాయి దాంతో ఆడుకుందాం.
ఉమ్,
ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో నీ దగ్గర ఉన్న దాంతో యుద్ధం చేయంటున్నాయి అమెరికా యూరోప్ దేశాలు.
ఉమ్, ఉమ్,
రష్యా వాడు నా దగ్గర తుపాకీనే ఉంది, నువ్వు కూడా తుపాకీతోనే రా, మన ఇద్దరం తుపాకీతోనే కాల్చుకుందాం అంటే ఊరుకుంటాడే ఏంది?
ఉమ్, ఉమ్,
బేసిక్గా నా దగ్గర తుపాకీనే ఉంది కాబట్టి నువ్వు కూడా తుపాకీని తీసుకోవడం ధర్మం అంటే ఊరుకుంటారా?
ఉమ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడు పక్కన పవన్ కళ్యాణ్ పట్టుకొచ్చుకుంటాడు, బీజేపీని సంబంధాలు పెట్టుకుంటుంటాడు, కమ్యూనిస్టులతో సంబంధాలు పెట్టుకుంటాడు, రెండు పరస్పర విరుద్ధ శక్తులతో.